సంచలనం రేపిన యాదాద్రి భువనగిరి జిల్లా నరేష్ మిస్సింగ్ వ్యవహారం విషాదంగా మారింది. ఈ నెల రెండు నుంచి కనిపించకుండా పోయిన నరేష్ శవమై తేలాడు. నరేష్ ను దారుణంగా నరికి చంపినట్లు తేలింది. స్వాతి తండ్రి పొలంలోనే నరేష్ ను దారుణంగా నరికి చంపి ఆపై మృతదేహాన్ని టైర్లలో పడేసి కాల్ చేశారు. అనంతరం మృతదేహాన్ని అదే పొలంలో పూడ్చిపెట్టారు. హైకోర్టు ఆదేశాలతో నరేష్ అదృశ్యంపై విచారణ జరుపుతున్న ప్రత్యేక పోలీసు బృందాలు ఈ విషయాన్ని నిర్ధారించాయి. స్వాతి తండ్రి శ్రీనివాసరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. శ్రీనివాసరెడ్డి, అతని తమ్ముడు, తమ్ముడి కొడుకు ముగ్గురు ఈ హత్యకు పాల్పడినట్లు చెబుతున్నారు. నరేష్ ఎక్కడో చోట బతికే ఉంటాడు, తిరిగి వస్తాడు అని ఆశలు పెట్టుకున్న అతని తల్లిదండ్రులు దీంతో కుప్పకూలిపోయారు. అతని కుటుంబం విషాదంలో మునిగిపోయింది. సంచలనం రేపిన యాదాద్రి భువనగిరి జిల్లా నరేష్ మిస్సింగ్ వ్యవహారం విషాదంగా మారింది. ఈ నెల రెండు నుంచి కనిపించకుండా పోయిన నరేష్ శవమై తేలారు. నరేష్ ను దారుణంగా నరికి చంపినట్లు తేలింది. స్వాతి తండ్రి పొలంలోనే నరేష్ ను దారుణంగా నరికి చంపి ఆపై మృతదేహాన్ని టైర్లలో పడేసి కాల్చేశారు. అనంతరం మృతదేహాన్ని అదే పొలంలో పూడ్చిపెట్టారు. హైకోర్టు ఆదేశాలతో నరేష్ అదృశ్యంపై విచారణ జరుపుతున్న ప్రత్యేక పోలీసు బృందాలు ఈ విషయాన్ని నిర్ధారించాయి. స్వాతి తండ్రి శ్రీనివాసరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. శ్రీనివాసరెడ్డి, అతని తమ్ముడు, తమ్ముడి కొడుకు ముగ్గురు ఈ హత్యకు పాల్పడినట్లు చెప్తున్నారు. నరేష్ ఎక్కడో చోట బతికే ఉంటాడు అని తిరిగొస్తాడని ఆశలు పెట్టుకున్న అతని తల్లిదండ్రులు దీంతో కుప్పకూలిపోయారు. అతని కుటుంబం విషాదంలో మునిగిపోయింది. ఘటనపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శర్మ అందిస్తారు. శర్మ,
ఇది ఖచ్చితంగా కుల దురహంకార హత్యే. స్వాతి తండ్రే నరేష్ ను అతి కిరాతకంగా హత్య చేసి పూర్తిగా ఆ మృతదేహాన్ని తగలబెట్టినటువంటి పరిస్థితి. మిస్సింగ్ అయిన రోజే అతడు ఈ ఘటనకు పాల్పడి ఈ దారుణానికి పాల్పడినట్టుగా తెలుస్తోంది. మిస్సింగ్ అయిన తర్వాత నరేష్ జాడ కోసం ఆ తల్లిదండ్రులు హైకోర్టును ఆశ్రయించిన తర్వాత ఆ మనస్తాపానికి గురైందా స్వాతి? మరి తల్లిదండ్రులు ఆ తండ్రి ఒత్తిడి మేరకే ఆత్మహత్య చేసుకుందా, లేదంటే తండ్రే బలవంతంగా ఆమెతో విషం తాగించి చంపేశాడా? ఇవన్నీ కూడా ఇప్పుడు అనుమానాలు రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి. ఆమె చనిపోయిన తర్వాత మళ్ళీ తాజాగా ఈ నరేష్ హత్యకు గురయ్యాడనేటువంటి విషయం ఇప్పుడు తీవ్రమైనటువంటి సంచలనం రేపుతోంది. హైకోర్టుకు నివేదిక సమర్పించడానికి నాలుగు రోజుల ముందే ఈ ఘటన బయటపడినటువంటి సందర్భం. అయితే హైకోర్టు విచారణ సందర్భంగా కోర్టుకు చాలా కీలకమైనటువంటి వ్యాఖ్య చేసింది. ఈ సందర్భంగా మనం ఉదాహరించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఏమనంటే, హైకోర్టు స్వాతి తండ్రిని ఎందుకు మీరు అనుమానితుడిగా గుర్తించట్లేదు, అతన్ని ఎందుకు విచారించలేదు, ఇన్ని రోజులు అతన్ని విచారించకుండా ఎందుకు మీరు విచారణను ముందుకు సాగించడం లేదు అనేటువంటి ప్రశ్నలను పోలీసులకు వేసింది. కానీ పోలీసులు మొదటి నుంచి ఈ కేసులో చాలా అనుమానాలు రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితే మనకు కనిపిస్తోంది. నరేష్ ఎప్పుడైతే మిస్సింగ్ అయ్యాడో, మిస్సింగ్ తర్వాత మరి ఎవరెవరిని విచారించాల్సిన ఉంది అనేటువంటి కోణంలో సరైన దర్యాప్తు జరగకపోవడం ఇక్కడ అనుమానాలకు తావిస్తోంది. స్వాతి తండ్రి శ్రీనివాస్ రెడ్డి పైన గతంలోనే అనేక హత్య కేసులు ఉన్నాయి. సొంత ఆ సోదరుణ్ణి హత్య చేశాడనేటువంటి అభియోగాలు ఉన్నాయి. ఒక ఆస్తులకు సంబంధించి ఒకరిద్దరిని కూడా హత్యలకు గురి చేశాడు, హత్య చేశాడనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. కాబట్టి ఒక క్రిమినల్ మైండ్ ఉన్నటువంటి శ్రీనివాస్ రెడ్డిని మొదటి నుంచి పోలీసులు విచారించకపోవడమే అనేకమైనటువంటి అనుమానాలను రేకెత్తించింది. అలాగే నరేష్ స్వాతిని విడదీసేటువంటి క్రమంలో రామన్నపేట పోలీస్ స్టేషన్ లో ఈ విడదీత కార్యక్రమం జరిగింది. ఆ సందర్భంలో ఆ పోలీసుల ప్రోద్బలంతోనే నరేష్ స్వాతిలు విడిపోయారన్నది కూడా చాలా స్పష్టంగా ఉన్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి ఏవైతే పేపర్లు ఉన్నాయో అవి పూర్తిగా పోలీసులే చింపివేసినటువంటి అంశాన్ని కూడా ఇక్కడ మనం ఉదాహరించాల్సినటువంటి పరిస్థితి. ఆ రకమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ ను స్వాతి తండ్రి శ్రీనివాస్ రెడ్డి చేయగలిగాడంటే అతడు పోలీసులను మేనేజ్ చేయగలిగాడు. అలాగే ఇన్ని రోజులు విచారణకు వెళ్లకుండా, ఇన్ని రోజులు ఆ ఒక వ్యక్తిని హత్య చేసి ఇన్ని రోజులు బయట పడనీయకుండా చాలా జాగ్రత్త పడ్డాడు అంటే అతన్ని అతనికి సంబంధించి పోలీసులు ఏ రకంగా అతన్ని మేనేజ్ చేశారనేటువంటి విషయం ఈ సందర్భంగా మనం స్పష్టంగా చెప్పవచ్చు. మొత్తానికి చాలా రోజులు, ఒక ఇరవై ఐదు రోజుల తర్వాత ఈ విషయం బయటపడింది. రెండవ తేదీన అతడు మిస్ అయ్యాడు. ఈ నెల పదహారున స్వాతి అనుమానాస్పద స్థితిలో చనిపోయింది. మళ్ళీ తాజాగా ఇప్పుడు ఈ మృతదేహం మృతదేహం అయితే ఆనవాళ్ళైతే ఎక్కడ లేవు. అతన్ని దారుణంగా కత్తులతో ఇతర మారణాయుధాలతో హత్య చేసి పూర్తిగా టైర్లతో, వాహనాల టైర్లతో అతన్ని తగలబెట్టారు. అంటే మృతదేహం ఆనవాళ్ళు ఎక్కడ కూడా కనిపించకుండా చాలా జాగ్రత్త పడ్డారు. ఒక్క శ్రీనివాసరెడ్డి కాదు, శ్రీనివాసరెడ్డికి అతడి తమ్ముడు సహకరించినట్టుగా తెలుస్తోంది. ఆ తమ్ముడి కుమారుడు కూడా సహకరించినట్టుగా తెలుస్తుంది. ముగ్గురు కలిసి ఈ హత్య చేసి మరి అర్ధరాత్రి సమయంలో హత్య చేసి పూర్తిగా తగలబెట్టిన తర్వాత ఆ వాళ్ళు వెళ్ళొచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ విషయం మరి స్వాతికి తెలిసి ఉండవచ్చన్న క్రమంతోనే ఈ నెల పద్దెనిమిదవ తేదీన హైకోర్టుకు ఒకవేళ స్వాతి గనక వచ్చి వివరాలన్నీ వెల్లడిస్తే తమకు ఇబ్బందులు కలుగుతాయన్న ఉద్దేశంతోనే స్వాతిని కూడా కన్న కూతురని చూడకుండా హత్య చేసి ఉంటాడనేటువంటి అనుమానాలు కూడా రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి. నిన్న సాయంత్రం అతన్ని అదుపులోకి తీసుకొని విచారించిన తర్వాత ఈ విషయాలు వెల్లడించినట్టు తెలుస్తోంది. ఒకవేళ పదిహేను రోజుల క్రితమే స్వాతి ఆత్మహత్యకు ముందైనా లేదంటే స్వాతి ఆత్మహత్య అనుమానాస్పద స్థితి తర్వాతైనా శ్రీనివాసరెడ్డిని అదుపులోకి తీసుకొని విచారించి ఉంటే ఈ విషయం ఎప్పుడో వెలుగులోకి వచ్చి ఉండేది. స్వాతి అనుమానాస్పద మృతి తర్వాత రోజు భువనగిరి ఏరియా ఆసుపత్రిలో మనం శ్రీనివాసరెడ్డిని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా ఇదే అంశాన్ని మనం ప్రధానంగా ప్రస్తావించాం. నువ్వే పరువు హత్య, పరువు పోతుందన్న కారణంతోనే నరేష్ ను చంపి ఉంటావు అనేటువంటి మనం ప్రశ్న వేసినప్పుడు ఆయన సమాధానం చాలా గందరగోళంగా ఉండింది. ఆ రోజే అనుమానాలు రేకెత్తించాయి. అతని ముఖ కవలికలు కూడా పూర్తిగా మారిపోయాయి. అంటే మనమే ఇంటర్వ్యూ చేసినటువంటి సందర్భంలో అతడు ఆ రకమైనటువంటి హావభావాలు కలి కలిగజేసినప్పుడు మరి పోలీసులు ఎందుకు అతన్ని విచారించలేకపోయారు అనేటువంటి అనుమానాలు కూడా ఇక్కడ ప్రధానంగా ప్రస్తావనకు వస్తున్నటువంటి అంశం. మరి కోర్టు గడువు కూడా మూడు రోజులు మిగిలి ఉంది. జూన్ ఒకటిగా ఒకవేళ నరేష్ ఆచూకీ లభిస్తే అతన్ని కోర్టులో హాజరుపరచాలి, లేదంటే రిపోర్టు సమర్పించాలని ఆదేశం జారీ చేసింది. కాబట్టి మరి పోలీసుల వైఫల్యం మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. స్థానిక పోలీసుల ప్రోద్బలంతోనే శ్రీనివాస్ రెడ్డి ఈ హత్యకు ఒడిగట్టి ఉంటాడనేటువంటి అనుమానాలు కూడా రేకెత్తిస్తున్నాయి. మొదటి నుంచి నరేష్ తండ్రి కూడా ఇదే అంశాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తున్నాడు. అతని తల్లి కూడా ఇదే చెప్తోంది. స్వాతి తండ్రి శ్రీనివాస్ రెడ్డి తమ కుమారుణ్ణి చంపివేశాడు, ఆ ఆనవాళ్లు దొరకకుండా ఇన్ని రోజులు జాగ్రత్త పడుతున్నాడు, పోలీసులు అతన్ని ఖచ్చితంగా కఠినంగా విచారిస్తే ఈ విషయాలు బయటపడతాయనేటువంటి విషయం వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి అనుకున్నట్టుగానే జరిగింది నరేష్ హత్యకు గురైనటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఈ కులాంతర వివాహ వ్యవస్థ ఎపిసోడ్ లో ఈ నరేష్ హత్య అన్నది చాలా కీలకమైనటువంటి మలుపు తిరిగినటువంటి పరిస్థితి. అటు స్వాతి చనిపోయింది, ఇప్పుడు నరేష్ చనిపోయాడు. మరి పోలీసులు మున్ముందు ఈ కేసుకు సంబంధించి ఏ రకంగా ముందుకు వెళ్తారనేటువంటిది మనం చూడాల్సి ఉంది. స్వాతి,
శర్మ, అబ్బాయి తల్లిదండ్రులు ఏమంటున్నారు?
అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు నరేష్ తల్లిదండ్రులు వెంకటయ్య వాళ్ళు మొదటి నుంచి అదే చెప్తూ వచ్చారు. ఒకవేళ హత్య చేసి ఉంటే గనక ఆ డెడ్ బాడీని, ఆ మృతదేహాన్ని తమకు అప్పగించండి అనేటువంటి వాదన్నే వాళ్ళు ప్రధానంగా చెప్తూ వచ్చారు. అంటే వాళ్ళు చాలా కన్ఫామ్ అయ్యారు, మిస్సింగ్ అయ్యాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది, అలాగే అతనికి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి సమాచారం తమకు రావడం లేదంటే ఖచ్చితంగా శ్రీనివాస్ రెడ్డి ఈ హత్య చేసి ఉంటాడు. కాబట్టి వాళ్ళు మొదటి నుంచి ఉన్నారు. తమ కుమారుడు ఇక లేడు, శ్రీనివాస్ రెడ్డి చేతిలో హతమయ్యాడు కాబట్టి ఆ మృతదేహాన్ని తమకు అప్పగించాలనేటువంటి వాదనని మొదటి నుంచి వచ్చారు. ఇవాళ ఈ విషయం వాళ్లకు చేరవేసినప్పుడు వాళ్ళు కూడా ఇదే అంశాన్ని ప్రధానంగా ఏడుస్తూ రోధిస్తూ చెప్తున్నటువంటి పరిస్థితి. చివరికి తమ కొడుకు మృతదేహాన్ని కూడా చూడలేనటువంటి పరిస్థితి తమకు కలిగింది. ముంబైలో బతుకు తెరువు కోసం ముంబై వెళ్లి అక్కడ జీవనం సాగిస్తూ ఉంటే కుమారుణ్ణి ఇక్కడ పెట్టి చదివించేటువంటి క్రమంలో ఈ దారుణం జరిగింది కాబట్టి తమ కుమారుడు లేక లేడు అనేటువంటి విషయాన్ని వాళ్ళు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. మరి కాసేపట్లో వాళ్ళు కూడా వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కానీ స్పాట్ లో అటు మృతదేహం లేదు, దానికి సంబంధించి ఆనవాళ్లు కూడా అక్కడ కనిపించట్లేదు అని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి చూడాలి మరి పోలీసులు వైఫల్యం సంబంధించి కానీ అటు స్వాతి తండ్రి శ్రీనివాసరెడ్డి ఈ దారుణానికి ఒడిగట్టినటువంటి పరిస్థితిని కూడా మనం కొద్దిసేపట్లో స్పాట్ కి రీచ్ అవుతాం, అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం ఎక్కడ ఏ రకంగా ఈ హత్య జరిగింది, ఏ రక ఏ రకంగా వాళ్ళు ఏ ఆయుధాలు ఉపయోగించారు అనేటువంటి విషయాలను కూడా చాలా స్పష్టంగా మనం చెప్పగలుగుతాం. స్వాతి.
రైట్ శర్మ.
ఇది బొందున్నట్టుంది. ఇది బొందున్నట్టుంది. ఇది బొందున్నట్టుంది. ఇది బొందున్నట్టుంది. ఇది బొందున్నట్టుంది.
సంచలనం రేపిన యాదాద్రి భువనగిరి జిల్లా నరేష్ మిస్సింగ్ వ్యవహారం విషాదాంతంగా మారింది. ఈ నెల రెండు నుంచి కనిపించకుండా పోయిన నరేష్ శవమై తేలాడు. నరేష్ ను దారుణంగా నరికి చంపినట్లు తేలింది. స్వాతి తండ్రి పొలంలోనే నరేష్ ను దారుణంగా నరికి చంపి ఆపై మృతదేహాన్ని టైర్లలో పడేసి కాల్చేశారు. అనంతరం మృతదేహాన్ని అదే పొలంలో పూడ్చిపెట్టారు. హైకోర్టు ఆదేశాలతో నరేష్ అదృశ్యంపై విచారణ జరుపుతున్న ప్రత్యేక పోలీసు బృందాలు ఈ విషయాన్ని నిర్ధారించాయి. స్వాతి తండ్రి శ్రీనివాసరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. శ్రీనివాసరెడ్డి, అతని తమ్ముడు, తమ్ముడి కొడుకు ముగ్గురు ఈ హత్యకు పాల్పడినట్లు చెప్తున్నారు. నరేష్ ఎక్కడో చోట బతికే ఉంటాడు అని, తిరిగి వస్తాడని ఆశలు పెట్టుకున్న అతని తల్లిదండ్రులు ఎంతో కుప్పకూలిపోయారు. అతని కుటుంబం విషాదంలో మునిగిపోయింది.
ఇది బొందున్నట్టుంది. ఇది బొందున్నట్టుంది.
సో నరేష్ అదృశ్యంపై అప్పట్లో స్వాతి తండ్రి ఏం చెప్పాడో ఒక్కసారి చూద్దాం.
వీళ్ళ ఫ్యామిలీ ఒక పెద్ద డ్రామా. ఊరు మీద తీసిపెట్టిండో వాళ్ళ కొడుకుని, ఆయన ముంబై ఉంటాడు, ఊరు మీద పెట్టి పిల్లల బతుకులు ఆగం చేసేదానికి వచ్చింది తప్ప మంచి మంచితనం అయితే కాదు. మీరు పల్లెలకు పోయి తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి. అక్కడ ఏదైనా వాస్తవం ఉంటే అదే చేయండి. మేము సచ్చి సచ్చి బతు సచ్చి బతుకుతున్నాం, మాకు బదనాం ఎందుకు, కొత్త బదనాం ఎందుకు? మీరు పోండి, స్వయంగా మీరు పోండి, పోలీస్ స్టేషన్ పోండి, రావణపేట పోలీస్ స్టేషన్ పోండి, ఆత్మకూరు పోలీస్ స్టేషన్ పోండి. ఏమైనా ఇప్పుడు దాదాపు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ పోలీస్ స్టేషన్ పెట్టి అక్కడ మీరు తెలుసుకోండి, నా మీద ఏమైనా ఉందా కనీసం కేసు. నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్ పోతున్నా, కనీసం రికమెండేషన్ కూడా పోలీస్ స్టేషన్ పోండి పోను నేను. నా ఊరేందో, నా నా బతికేందో, నా వ్యవసాయం ఏందో, ఈ నుంచి నా బాయి, నా బాయి నుంచి ఇంట్లో ఇల్లు, ఇట్లా అడ్డగోలే నోరుందని అడ్డగోలే మాట్లాడి నేను ఇంతసేపు వాళ్ళ మీద మాట్లాడే వాళ్ళ మీద మాట్లాడినా మేడం. నేను పోలీస్ వారు కూడా చెప్పిన, సార్ నా సైడ్ నుంచి ఏ తప్పు జరిగినా నేను చట్టరీత్యా చర్య తీసుకుంటాను, నా మీద చర్య తీసుకోండి సార్, నాకేది తెలియదని చెప్పిన. కూతురు పోయింది మొన్న, ఆ బాబు పోయింది పదిహేను రోజుల క్రితం. ఆ బాబు ఈ వాళ్ళ దగ్గర ఉండా ఇంకెక్కడ ఉన్నాడా వాళ్ళకి తెలియదు ఆ విషయం, నాకేది తెలియదు. నాకు జరిగిన నష్టం అనేది ఎవరు వచ్చి నాకు సానుభూతి తెలిపినా, ఎవరు వచ్చి డబ్బులు ఇచ్చినా నాకు రాదు మేడం. నేనేమంటున్నా అంటే ఇట్లాంటి పొరపాటు ఏ పిల్ల చేయొద్దు. ఒకవేళ అట్లాంటి నిజమైన ప్రేమ అయితే వాళ్ళు సెట్ అయినాక చూసుకొని చేసుకో, అట్లా మోసపోయి కడుపు కోత గురి కావద్దు, కన్నవారిని బాధపెట్టద్దని కోరుకుంటున్నా మేడం, అంతే. నేను ఎవరి మీదనో, నరేష్ ఫ్యామిలీ మీదనో ఇంకోరి మీద అభియోగం పెడితే నాకు వచ్చేది ఏం లేదు, నా పాప ఏం తిరిగి రాదు. కానీ వాళ్ళు కూడా నరేష్ ఫ్యామిలీ కూడా తెలుసుకోవాల్సిందంటే నిజాలు తెలుసుకొని, వాస్తవాలు తెలుసుకొని, మీరు చేసిన తప్పేందో, మీ ఆత్మ మీకు ఆత్మ ఉంది, ఆత్మ ప్రకారం మీరు చేసిన తప్పేందో, మీరు చేసిన తప్పేందో, నా వల్ల నా బిడ్డ జరిగిన నష్టం ఏందో మీకు తెలుసు కదా, భగవంతుని తెలుసు, మీకు తెలుసు, అదొకటి చూసుకోండి సరిపోతుంది.
కొడుకు అదృశ్యంపై నరేష్ తండ్రి ఏం ఆరోపణలు చేశాడు, ఎవరిని అనుమానించాడు?
మీ అనుమానం ఏంటి?
మా అనుమానం ఏంటి, ఇద్దరిని భువనగిరి బస్ స్టాండ్కు పిలిపించిండు. వాళ్ళ బిడ్డని ఆయన సేఫ్గా తీసుకుపోయిండు. మా వాడిని అక్కడి నుంచి అక్కడ తొమ్మిది గంటలకు మిస్ అయ్యి ఇంతవరకు జాడలేదు. మాకెక్కడ ఆధారం దొరకలేదు. తిరిగి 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 మొత్తం ఎక్కడా లేకపోతారు కల్లా మేము హోమ్ మినిస్టర్ కాడికి పోయినాం. ఆయన డీసీపీకి కొట్టి ఫోన్ చేసిండు. ఆయన రెండు రోజులు టైం ఇలా మేము దేలాడతామని వాళ్ళు స్పెషల్ పోలీస్ పెట్టిర్రు. హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టుకి వెళ్తే మీకు న్యాయం చేస్తామని వాళ్ళు అన్నారు. ఇక్కడ హైకోర్టు పద్దెనిమిది తారీఖు డేట్ ఇచ్చింది పిల్లని తీసుకురావాలని. అక్కడ వాళ్ళు ఉన్నారు. ఈమె మందు తాగి హాస్పిటల్ ఉన్నది. ఈమె మందు తాగినప్పుడు ఈమెను ఏమనకూడదు అని అందరు కూడా ఆలోచించారు.
ఇక తెల్లారితే ఇక తీసుకుపోవాలి అన్నీ చెప్తుంది. చెప్తే ఇక అన్ని ఆరోపణలన్నీ బయటపడతాయి, బాగుండదని కూడా ఆమెని ఏది చేసి
అంటే మే ఫిఫ్త్ న మీరు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు, మీ అబ్బాయి కనిపించట్లేదు, మిస్ అయ్యాడని.
మేబీ
ఆ తర్వాత మీరు శ్రీనివాస్ రెడ్డితో మాట్లాడారా, స్వాతి తండ్రితో?
నైట్ మాట్లా మాట్లాడలేదు. మేము డైరెక్ట్ పోయినాం. ఇక్కడ రామన్నపేట సిఐ కానిస్టేబుల్ ఇచ్చి మాకు భువనగిరి పంపిండు. భువనగిరి బస్ స్టాండ్లో మిస్ అయింది కాబట్టి ఇది అక్కడనే జరగాలంటే అక్కడికి పోయినాం. ఆయన మిస్సింగ్ కేసు తీసుకురు. నైట్ అయిపోయింది ఆ రోజు. తెల్లవారు రాగానే తెల్లవారు రాగానే అలా పిలిపించిండు. పిలిపించి సిఐ ఆ రోజు గట్టిగానే మాట్లాడిండు. నీ బిడ్డ నీ దగ్గర సేఫ్ ఉన్నది, వాని కొడుకు ఏమైండు, వాని కొడుకును వానికి తీసుకురా అని బిర్యానీ మాట్లాడే వరకు సిఐ కోపం మీద లాస్ట్ బయటికి వెళ్ళి కిందికి వచ్చిండు. బండి కాడికి వచ్చే వరకు సార్ ఎక్కడ పోలేదు పిల్లవాడు, పిల్లవాడిని నేను అప్పచెప్తాని అంతమందిలో మాట్లాడిండు. సిఐ కూడా మాకేం చెప్పిండు, వాడు మాకు ఒప్పచెప్తా అన్నాడు, మీకు కూడా నేను ఒప్పచెప్తారా అని. మాకు ఒక ముప్పై మంది పోయినాం అక్కడికి. ఆ ముప్పై మందిలో మా వాళ్ళు ఒక పది మంది వచ్చు, కది ఇరవై మంది బయట వాళ్ళే ఉన్నారు. రేపు వాళ్ళు అడిగినా చెప్పగలుగుతారు. ఆ మాట మాట్లాడే వరకు సరే అని మేము కాంప్రమైజ్ అయ్యి యాన్నో ఉన్నాడు దాచిపెట్టిండు పిల్లగాన్ని ఒప్పచెప్తా అన్నాడు అని మేము వెళ్ళిపోయినాం. తెల్లవారు మళ్ళీ వచ్చినాం. మళ్ళీ ఏం సార్ ఏమైందని అంటే చేస్తూనే ఉన్న బిడ్డ, ఇది కూడా జరుగుతూనే ఉంది, అక్కడ ఆ మూలాలు చూపిస్తుంది, చెర్లపిల్లి చూపిస్తుంది, ఇక్కడ చూపిస్తుంది, అటు చూపిస్తుంది అని చెప్పిండు. సరే అని ఆ రోజు మళ్ళీ వెళ్ళిపోయినాం. మళ్ళీ ఒక రోజు వచ్చి అడిగితే ఈ కేసు నా నుంచి కాదు, ఈ ఫస్ట్ రోజు ఉన్నది తెల్లవారు లేదు, తెల్లవారు ఉన్నది రెండవ రోజు లేదు, నేను డీసీపీకి ఒప్పచెప్తున్నా, ఇది నాకు అర్థమైతలేదు అనగానే మేము డీసీపీకి అడిగిపోయినాం. డీసీపీకి అడిగిపోగానే ఆ సార్ ఏమన్నాడు, ఫస్ట్ టైం మా దగ్గరికి వస్తే ఇంకా బాగుండేది ఉండే అంటే, మేము కూలీ చేసుకొని బతికేటోళ్ళం, ఇవన్నీ మాకేమరు కదా సార్, ఇవన్నీ అక్కడ పోలీస్ స్టేషన్ అయినా వాళ్ళు వాళ్ళు కూడా మనుషులే చేస్తారు కదా అని మేము అక్కడ పోయినాం. సరే ఏదో అయింది పోయింది, రెండు రోజులలో నీ పిల్ల నీకు అప్పచెప్తాను డీసీపీ సార్ కూడా అన్నాడు. అక్కడ పోతే కూడా ఏం మాకు న్యాయం జరగలేదు. హైకోర్టుకు పోయినాం. హైకోర్టుకు పోతే పదిహేను తారీఖు పిల్లని తీసుకొని రావాలన్నారు. నరసింహ ఓం నరసింహారెడ్డి సార్ పెద్ద అక్కడికి పోయినాం. ఆయన కూడా న్యాయం చేస్తాను ఏమంటే ఇది ఎవరు చేసి మేజర్లు అయ్యారు వాళ్ళు, ఇది చేసే పరేనా, ఇది ఎందుకు పట్టించుకుంటలేరు మీరు అని ఆయన కూడా ఫోన్ చేసి మాట్లాడి డీజీపీతోని, సార్ మేము స్పెషల్ పోలీసు వాళ్ళని పెట్టి ఎతుకుతాని ఆయన మాట ఇచ్చిండు. ఏది లేదు, ఎక్కడ లేదు, అంతా ఇప్పుడు పోలీసు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఇద్దరు బలి అయిపోయిర్రు. వాళ్ళు కనుక సీయాల కరెక్ట్గా ఉంటే వీళ్ళిద్దరు.